హాయ్ ఫ్రెండ్స్, అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ kitchen tips అయితే మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఫ్రిడ్జ్లో ఎక్కువగా ఇలా పెరుగు పెట్టుకుంటూ ఉంటాం కదండి. పెరుగు పెట్టుకున్నప్పుడు కూలింగ్గా ఉండి చల్లగా ఉండి మనకి తినబుద్ధి కాదు, ఒక్కొక్కరికి ఇష్టం ఉండదు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి. ఇలా మనం అన్నం వండుకునేటప్పుడు ఆ పెరుగు ఆ అన్నం వండుకుని వేడి గిన్నెలో పెట్టేసామనుకోండి, చక్కగా కూలింగ్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మనకి ఇలా బాయిల్ చేసేటప్పుడు పాడైపోకుండా అంటే పగిలిపోకుండా మంచిగా రావాలంటే ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కొద్దిగా సాల్ట్ తీసుకుని సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఒక నిమ్మ తొక్కను కూడా అందులో వేసేసుకుని కొద్దిగా ఆయిల్ వేసేసామనుకోండి, పగిలిపోకుండా ఎగ్స్ చక్కగా వస్తాయండి. ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి, ఎగ్స్ ఎక్కడ కూడా పగిలిపోకుండా చాలా చక్కగా వస్తుంది. ఈ విధంగా ఒక నిమ్మబద్దని రసం తీ దాంట్లో పిండేసి ఆ నిమ్మ తొక్కను కూడా అందులో వేసి కొద్దిగా సాల్ట్ వేసేసుకుని ఆయిల్ వేసుకుంటే చక్కగా మనకి పగిలిపో పగిలిపోకుండా ఎగ్స్ అయితే చక్కగా వస్తాయండి. ట్రై చేయండి. ఈ టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఎగ్స్ అనేవి ఎక్కడా కూడా మనకి పగిలిపోకుండా చక్కగా ఇలా అయితే వస్తాయి. టిప్ నెంబర్ త్రీ, ఇలా ఎగ్స్ వేయించుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ కొద్దిగా పసుపు వేసేసుకుని ఆయిల్ కొంచెం ఈ విధంగా కొంచెం ఆయిల్ అయినా ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఎగ్స్ టేస్టీగా ఉంటాయి. అలానే చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంటాయండి. ఎందుకంటే పసుపు సాల్ట్ వేసాం కాబట్టి ఉప్పు చక్కగా ఎగ్స్ పడుతుంది కాబట్టి ఎగ్స్ వేయించేటప్పుడు కూడా చక్కగా ఈ విధంగా వేయించుకున్నాం అనుకోండి, చూడటానికి కలర్ఫుల్గా ఉంటాయి, తినడానికి కూడా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా మనం తర్వాత ఆనియన్స్ వేసేసుకొని కర్రీ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలా ఆనియన్స్ వేగేటప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే చక్కగా వేగిపోతాయి. టిప్ నెంబర్ త్రీ, ఇలా కొబ్బరి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా మనం ఎక్కువగా కొబ్బరిని క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల లోపల లోపల వాటర్ బబుల్స్ ఏర్పడి గాలాడక మనకి బూజు వచ్చేస్తూ ఉంటుందండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి. ఎండలో ఒక వన్ అవర్ పాటు తేమ లేకుండా ఆరబెట్టుకుని కొద్దిగా గొప్ప కొంచెం తేమ ఉన్నా కూడా ఏదైనా ఒక కాటన్ క్లాత్లో శుభ్రంగా తేమ తుడిచేసుకుని ఇలా కొద్దిగా సాల్ట్ వేసేసి కొబ్బరికి ఇలా సాల్ట్ అప్లై చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుందండి. అది బూజు పట్టడం కానీ పాడైపోవటం కానీ కుళ్ళిపోవటం కానీ జరగదు. ఈ విధంగా చక్కగా మనం ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని యూజ్ చేసుకోవచ్చు, కొబ్బరి పాడవకుండా ఉంటుంది. టిప్ నెంబర్ ఫోర్, ఇప్పుడు ఎక్కువగా చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కాఫ్ కోల్డ్ ఎక్కువగా వస్తుంది కదండి. ఎంత ఊపిరాడకుండా ఉన్నటువంటి జలుబైన దగ్గైనా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. తేనెని తీసుకుని ఈ విధంగా స్పూన్ తీసుకోవాలండి. ఇలా స్పూన్లో కొద్దిగా ఒక అరటి అంటే ఒక చిటుకుడు పసుపు వేసేసి కొద్దిగా తేనె వేసేసుకుని నైట్ పడుకునే ముందు ఇలా మనం గొంతులో వేసేసుకుని మింగుతూ ఉన్నామనుకోండి, ఇలా గొంతులో ఉన్నటువంటి నస అంతా కూడా తగ్గుతుంది.
దగ్గు కానీ కోల్డ్ కానీ మనకి టూ డేస్ త్రీ డేస్లోనే మనకి చక్కగా కంట్రోల్ అవుతుందండి. ట్రై చేయండి. ఎందుకంటే ఎక్కువగా మెడిసిన్స్ వేసుకుని మనం ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటాము, అవి తగ్గదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం ఎక్కువగా సోప్ అయితే ఈ విధంగా వంట సోపు ఇలా పెట్టేసుకుంటాం ఉంటూ ఉంటాం కదా సోప్ బాక్స్లో. ఇలా పెట్టుకున్నప్పుడు అడుగున తేమ తగిలి మనకి ఏమవుతుంది, అదంతా కూడా వాటర్లో వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా మనకి సోప్ ఎక్కువ రోజులు ఉండాలి, మన మనీని సేవ్ చేసుకోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మెంతో ప్లస్ అయిపోయిన తర్వాత ఒక మూతను తీసుకొని ఈ విధంగా సోప్కి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, కింద తేమ అనేది తగలకుండా ఉంటుంది కాబట్టి సోప్ మనకి ఎక్కువగా వాటర్లో వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పెట్టుకుంటే మనకి ఎక్కువగా వాటర్లో వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా తెలియపరచండి. టిప్ నెంబర్ సిక్స్, మనం ఎక్కువగా బాత్రూంలో టైల్స్ కానీ ఇలా కిచెన్ సింక్ దగ్గర ఉన్నటువంటి టైల్స్ కానీ ఎక్కువగా మనం ఎంత క్లీన్ చేసినా డస్ట్ పట్టేస్తూ ఉంటాయి. అలా డస్ట్ పట్టకుండా మనం గిన్నెలు కడిగేటప్పుడు సోప్ మరకలు పడుతూ ఉంటాయి. అలా సోప్ మరకలు పడకుండా ఉండాలంటే ఇలాగ ఒక క్యాండిల్ని కానీ సోప్ అయిపోయిన ముక్కలు కానీ ఈ విధంగా ఆ గ్యాప్ దగ్గర కొద్దిగా సోప్తో కానీ కొవ్వొత్తితో కానీ ఇలాగా అప్లై చేసామనుకోండి, డస్ట్ అనేది పట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. పిల్లలకి, కాలేజీ పిల్లలకి కానీ స్కూల్ పిల్లలకి కానీ మన ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్లకు కానీ ఎక్కువగా పేలు అనేవి తలలో ఎక్కువగా ఉండిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి చిన్న టిప్ ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. చిన్న రోల్ తీసుకుని దాంట్లో రెండు మూడు అంటే ఒక నాలుగైదు ఎల్లుల్లి రెప్పలు తీసుకుని మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్నటువంటి ఎల్లుల్లి రెప్పల్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసి దీనిలో కొబ్బరి నూనె వేసేసి ఇలా తలకి పాయలు పాయలుగా తీసి అప్లై చేసామనుకోండి, చక్కగా మనకి ఆ పేలు సమస్య అనేది పోతుందండి. ట్రై చేయండి. తర్వాత ఒక వన్ అవర్ అలా ఉంచేసి వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. టిప్ నెంబర్ ఎయిట్, ఏదైనా ఒక కొబ్బరి చిప్పని తీసుకోవాలండి. మన ఇంట్లో కొబ్బరి చిప్పలు అయితే ఉంటూనే ఉంటాయి కదా. కొబ్బరి తీసిన తర్వాత చిప్పల్ని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఒక చిప్పని తీసుకుని ఇలాగా రెండు మూడు స్పూన్లు అయితే సాల్ట్ కానీ రాళ్ళుప్పు కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు అండి. ఈ విధంగా సాల్ట్ కానీ రాళ్ళుప్పు కానీ వేసేసుకుని నేనైతే ఇక్కడ సాల్ట్ వేసుకున్నాను.
ఉప్పు కానీ సాల్ట్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవి ఈ విధంగా కొబ్బరి చిప్పలు పెట్టేసుకుని ఇలా డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి. డీ ఫ్రిడ్జ్లో ఎక్కువగా మనం ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నా కూడా త్వరగా ఐస్ గడ్డ కట్టేసి ఆ బాక్సులు కూడా మనం త్వరగా తీయడానికి రావు కదండి. ఇలా ఐస్ బాగా గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా సాల్ట్ ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి డీ ఫ్రిడ్జ్లో గడ్డలు కట్టకుండా మనకి ఎక్కువ టైం లేకుండా చాలా చక్కగా మనకి కరెంటు బిల్లు కూడా తగ్గుతుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా మనకి ఏదైనా బాక్స్ స్టోర్ చేసుకున్నా కూడా త్వరగా వచ్చేస్తాయండి. ఎక్కువగా ఐస్ కూడా గడ్డ కట్టకుండా ఉంటుంది. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మీకు ఈ టిప్స్లన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా మీకు ఏ టిప్స్ అయితే నచ్చాయో అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. అలానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching. Bye bye.